ఆదిత్య మీద గెలిచి దేవా తప్పు లేదని నిరూపించిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదిత్య మీద గెలిచి దేవా తప్పు లేదని హరివర్ధన్ నిరూపించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మిథున కోర్టుకు వచ్చిన తర్వాత తప్పు చేస్తున్నావు మిథున, నేను తప్పు చేశాను అని చెప్పి నా మీద వ్యతిరేకంగా కోర్టు కేసు పెట్టావు. నువ్వు తర్వాత నిజం తెలుసుకున్న తర్వాత నువ్వు ఎంతలా ఏడ్చినా కానీ నీ తప్పు సరిదిద్దుకోలేవు, పశ్చాత్తాపడతావు అని చెప్పి దేవా చెప్తాడు. చెప్పిన తర్వాత ఆదిత్య కాస్త వస్తాడు. వచ్చిన తర్వాత దేవా మీద నువ్వు సాక్ష్యం చెప్పడం ఏంటి మిథున? భర్తను కాపాడుకోవాలని ప్రతి భార్య అనుకుంటుంది, నువ్వేంటి దేవా మీద నువ్వే సాక్ష్యం చెప్పి దేవాకు శిక్ష వెయ్యాలి అనుకుంటున్నావు అనగానే, నా తండ్రిని ఎవరు తప్పు చేసినా వదలొద్దు అని చెప్పారు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పనేసరికి ఏదో మంచి వాళ్ళ నటించడం కోసం నువ్వు చెప్పు మీదన, వద్దంటే ఇక్కడతో కేసును వదిలేస్తాను అనగానే నీ పని నువ్వు చెయ్యి, నా పని నేను చేస్తాను అని చెప్పి ఇంకా కోర్టు బోన్లోకి వెళ్ళి వాదించడం మొదలు పెడతాడు. వాదించడం మొదలుపెట్టిన తర్వాత జడ్జిగా హరివర్ధనే వస్తాడు. హరివర్ధనే వచ్చిన తర్వాత మిథున చూసిన దాన్ని బట్టి ఆదిత్య కేసు వాదిస్తూ ఉంటాడు. వాదిస్తూ ఉండేసరికి అంటే తను రౌడీ అని కాబట్టి, రౌడీ షీట్ తన మీద ఉంది కాబట్టి తనను ఇలా చావు దెబ్బ కొట్టింది కూడా తనే అని మీరు అంటున్నారా అని చెప్పనేసరికి, లేదు, తను రాజకీయ పరంగా తను నిలదొక్కుకోవాలి కాబట్టి పురుషోత్తమే ఇలా దెబ్బ తీయమని చెప్పుంటాడు. పురుషోత్తం ఏం చెప్పినా కానీ దేవా వెనక ముందు ఆలోచించకుండా చేస్తాడు. ఆ దేవుడమ్మను సాధించడం కోసం, తనను భయపెట్టడం కోసం తన కొడుకుని నడి రోడ్డు మీద ఇలా కొడితే ఇంకా మళ్ళీ రాజకీయాల జోలికి రాకుండా ఉంటుందని దేవుడమ్మ గారిని భయపెట్టడం కోసమే ఇదంతా చేశాడు అని చెప్పి ఇంకా చెప్తాడు. అదంతా మీరు నమ్ముతున్నారా అని చెప్పాను కానీ your honour, నమ్మకాలతో పనేముంది, సాక్ష్యాలు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, ఉద్దేశాలు కూడా కనిపిస్తున్నాయి కదా. మిసెస్ మిథున గారు కూడా తన భర్తని కూడా చూడకుండా తన తండ్రి ఆశయాలతో నడుస్తూ నిజాన్ని నిరూపించాలని, నిజం తన భర్త తప్పు చేశాడని తెలిసినా కానీ తప్పు తప్పు నిరూపించాలి అన్న ఉద్దేశంతో ధైర్యం చేసి ఆవిడ కోర్టుకొచ్చి మరీ సాక్ష్యం చెప్తున్నారు అని చెప్పనేసరికి, సరే ఒక అరగంట బ్రేక్ తర్వాత మళ్ళీ ఇక్కడే కలుద్దామని చెప్పి జడ్జి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అరగంట బ్రేక్ అయితే ఇస్తారు. ఇచ్చిన తర్వాత హరివర్ధన్ ఏం ఆలోచించుకుంటాడో తెలీదు, ఈ అరగంటలో ఏం తెలుసుకుంటాడో తెలీదు. మళ్ళీ నెక్స్ట్ టైం హీరింగ్ అంటే అరగంట తర్వాత హీరింగ్కి వచ్చి కూర్చున్నప్పుడు జడ్జి మారిపోతాడు. అదేంటి నాన్న ఇప్పటి వరకు జడ్జి స్థానంలో ఉన్నారు కదా, నాన్న ఏమైపోయారు అని చెప్పి అనుకుంటూనే హరివర్ధన్ గారికి అర్జెంటు వర్క్ ఉండడంతో నెక్స్ట్ హీరింగ్ నేనే తీసుకున్నానని చెప్పి జడ్జి వచ్చి కూర్చొని చెప్తాడు. అన్ని వివరంగా నాకు చెప్పి వెళ్ళారు అని చెప్పి ఒకసారి ఫ్లూయెంట్గా చెప్పగలరా అనగానే ఎస్ your honour అని చెప్పి మొత్తం ఫ్లూయెంట్గా మొత్తం చెప్తాడు ఆదిత్య. అయితే చెప్పేసరికి పూర్వపరాలు అన్నీ విన్న తర్వాత ఉద్దేశపూర్వకంగానే ఆ అబ్బాయిని చావగొట్టాడు కాబట్టి, ఇలాంటి కేసులు దేవా మీద ఇంతకు ముందు ఉన్నాయి కాబట్టి తన భార్యే తనకు శిక్ష పడాలి అని కోరుకుంటుంది కాబట్టి మిస్టర్ దేవాకు 16 సంవత్సరాలు శిక్ష విధించడం అయినది అనగానే ఎక్స్క్యూజ్ మీ your honour అని చెప్పి అప్పటి వరకు జడ్జి స్థానంలో ఉన్న హరివర్ధన్ కాస్త లాయర్ కోటు వేసుకుని వచ్చి దేవా తరపున లాయర్గా నేను వాదిస్తాను అని చెప్పాను. కానీ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నేను దానికి కావాల్సినవన్నీ ఇవ్వగోండి అని చెప్పి సబ్మిట్ చేసేసరికి ఓకే ప్రొసీడ్ అని చెప్పాను. కానీ మిస్సెస్ మిథునను నేను కొన్ని ప్రశ్నలు వెయ్యాలి అనగానే మిస్సెస్ మిథున మిస్సెస్ మిథున అనగానే మిథున వచ్చి నిలబడుతుంది. దేవాకు మీకు ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి జరిగింది అనగానే దేవా నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అనగానే బలవంతంగా పెళ్లి చేసుకోవడం అంటే కొంచెం వివరంగా కోర్టు వారికి అర్థమయ్యేటట్టు చెప్పగలరా అనగానే ఇంకా వివరించి చెప్తుంది. అంటే దేవా అన్న వ్యక్తి మీకు తెలియదు, తెలియకపోయినా తను బలవంతంగా ఏదో మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవ వల్ల మీకు బుద్ధి చెప్పాలి అన్న ఉద్దేశంతో దేవా అనే వ్యక్తి మీ మెడలో తాళి కట్టాడు. తర్వాత మీకు తెలిసింది తనొక రౌడీ అని, మీ జీవితం నాశనమైందని, కావాలనే ఉద్దేశపూర్వకంగా తనను శిక్షించాలి అన్న ఉద్దేశంతో మీరు కావాలనే పగడ్బందీగా ప్లాన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అవకాశం దొరికింది కాబట్టి ఇప్పుడు దేవా మీద మీరు ఇలా కోర్టు శిక్ష విధించాలని మీరు పగడ్బందీగా ప్లాన్ చేశారనగానే నో your honour, నేను అలా చేయలేదు అనగానే your honour తన భర్త తనకిష్టం లేకుండా తన మెడలో తాళి కడితే ఏ ఆడపిల్లైనా సరే ఉంచుకోదు. కానీ ఇక్కడ మిస్సెస్ మిథున తాళికి విలువనిచ్చానంటూ పుట్టింటిని సైతం వదిలిపెట్టి అత్తవారింటికి వెళ్ళి కూర్చుని మరీ తన భర్తకు ఎలాంటి అవకాశం వచ్చినప్పుడు శిక్ష విధించాలి, జీవితాంతం జైల్లో పెట్టించాలి అన్న ఉద్దేశంతోనే కదా కేసు పెట్టింది. ఇదే ప్రధాన సాక్ష్యం. అసలు ఒక వ్యక్తిని మరొక వ్యక్తి కొడుతున్నాడంటే ఎవరో ఏదో చెప్పారని కాదు, అసలు దేవా బలవంతంగా కొట్టినప్పుడు ఏమైనా మాటలు వినిపించాయా? నీకు ఇలాంటి శిక్షే పడాలి, నువ్వు చేసిన తప్పుకి అంటూ ఏదైనా మాట్లాడా అని చెప్పాను. కానీ అవును మాట్లాడాడు, నువ్వు చేసిన తప్పుకు నిన్ను చంపేస్తాను చంపేస్తాను అంటే అక్కడ ఆ వ్యక్తి ఏదో తప్పు చేశాడనే కదా your honour. అంటే తను తప్పు చేశాడు, తను ఏం తప్పు చేశాడనేది ముందు మనం తెలుసుకోవాలి, మాకు మరొక వాయిదాకు అవకాశం ఇవ్వండి అని చెప్పనేసరికి సరే అని ఒక వారం రోజుల తర్వాత వాయిదా ఇస్తారు. అదేంటి అంకుల్ అప్పటి వరకు జడ్జి స్థానంలో ఉన్న అంకుల్ లాయర్గా రావడం ఏంటి, కోర్టు తీర్పు తీర్చడం ఏంటి, అసలు ఓ దేవా తరపున వాదించడం ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు, మిథునే తప్పు చేసిందని అంకుల్ ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఇంకా ఆదిత్య కూడా షాక్ అవుతాడు. అదే విషయం త్రిపురకు చెప్పేసరికి ఏం మాట్లాడుతున్నావురా, మామయ్య లాయర్గా రావడం ఏంటి అనగానే అదే కదక్క నాకు అర్థం కావట్లేదు, దేవా తరపున మామయ్యే లాయర్గా వచ్చి మరీ వాదిస్తున్నారు, మిథున కూడా కక్ష కట్టే దేవా మీద ఈ తీర్పు ఈ సాక్ష్యం చెప్పిందని అంటున్నారు, దేవాను నిర్దోషిగా నిరూపించే పని మామయ్యే తీసుకున్నారు అని చెప్పనేసరికి ఇంక ఇంటికి వచ్చి అడుగుతుంది. అడిగేసరికి ఏంటి మామయ్య అసలు మీరు ఎలా ఎందుకు చేస్తున్నారు అనగానే నేనేం చేయాలో నువ్వు చెప్తావా త్రిపుర, నువ్వు చెప్పినట్టు నేను చేయాలా అంటే నాకు ఆలోచన శక్తి లేదా, నేను ఏం నిర్ణయం తీసుకోవాలో కూడా మీ చేతుల్లోనే ఉందా, మీరు ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుంది త్రిపుర, ఈ మధ్య నువ్వు గొప్పగా నిర్ణయాలు తీసుకుని నువ్వు నాకు సలహాలు ఇచ్చే స్టేజ్కి వచ్చేసావు, నేను నీ మామగారిని పైగా ఒక జడ్జిని అన్న విషయం నువ్వు పట్టించుకోవట్లేదు, నీకు అసలు థాట్లోకే రావట్లేదు, ఆస్తి పంచమని నువ్వే చెప్పడం, నువ్వే నేను ఏం తీర్పు ఇవ్వాలో నువ్వే చెప్పడం, అన్నీ నువ్వే చేస్తున్నావు, ఇంకా నేను నాకు విలువేముంది, నాకు పెద్దవాడిగా ఈ కుటుంబ పెద్దగా నేను ఒక జడ్జిగా నేనేమి నిర్ణయాలు తీసుకోవాలో నాకు తెలీదా ఏంటి, ఎవరి హద్దుల్లో వాళ్ళుంటే బాగుంటుంది, హద్దు మీరు ప్రవర్తిస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను నేను, ఏం చెయ్యాలో ఏం చేయకూడదో అన్నీ నాకు తెలుసు, మీ హద్దుల్లో మీరు ఉంటే బాగుంటుంది అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు హరివర్ధన్ అయితే. ఇంకా అలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత హరివర్ధన్ నిజంగా దేవా తప్పు చేసే మనిషేనా, ఎందుకంటే ఇక్కడ హరివర్ధన్కి ఒక అనుమానం స్టార్ట్ అవుతుంది, అది ఆదిత్య మీద. ఎందుకంటే ఆదిత్య దేవ విషయంలో ఇంతలా చేస్తున్నాడంటే మిథునను సొంతం చేసుకోవడానికే ఎందుకంటే దేవుడమ్మ గురించి కూడా తెలుసు, దేవుడమ్మ ఎలాంటిదో కూడా తెలుసు. సో ఇలా ఏదో చేస్తున్నాడంటే ఏదో ఉంది, బలమైన కారణం ఏదో ఉందని చెప్పి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. అప్పుడు కోర్టుకు వచ్చేటప్పుడు దేవా దగ్గరికి వెళ్ళి ఆ మనిషి ఉంది కదా ఆడ మనిషి, ఆ మనిషిని వెళ్ళి కలుస్తాడు హరివర్ధన్ అయితే. కలిసేసరికి అసలు ఏం జరిగింది కోర్టులో చెప్తాను అని మీరు అనడం నేను విన్నాను, అసలు ఏం జరిగిందమ్మా అని చెప్తాననేసరికి చెప్తాను బాబు, అని చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్ళి మొత్తం చూపిస్తుంది వాళ్ళ అమ్మాయిని. చూపించేసరికి ఏం జరిగింది అని చెప్పనగానే ఒక్కసారి డాక్టర్ని కలవండి బాబు అని చెప్పనేసరికి డాక్టర్ని కలిస్తే విషయం అంతా చెప్తుంది. చెప్పేసరికి అంటే తన మీద హత్యా ప్రయత్నం చేసింది తనేనా అని చెప్పనగానే అవును సార్, వాడే తన జీవితాన్ని నాశనం చేశాడు అనగానే వాడే అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అనగానే వాళ్ళ అమ్మగారే చెప్పారు సార్ అని చెప్పనేసరికి నువ్వెలా చెప్తున్నావమ్మా అనగానే నాకు తెలుసయ్యా, నా కూతుర్ని నేను వాడి దగ్గర నుంచే తీసుకొచ్చాను. వాడు ఫోన్ చేసి రమ్మంటేనే నా కూతురు తీసుకువెళ్ళి అక్కడికి వెళ్ళానం బాబు. అక్కడ నా కూతురు జీవోత్సవంలో పడింది. నోరు మూసుకుని వెళ్ళమని చెప్పాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా చెప్పారు బాబు, మీ అమ్మాయిని పలానా వాడు తీసుకువెళ్ళిపోయాడని. తను కూడా చెప్పింది బాబు, వీడే నన్ను చేశాడు అని. ఒక్కసారి మీరే మాట్లాడండి అని చెప్పనేసరికి మాట్లాడితే చెప్తాడు, కాలేజీకి వెళ్ళిన నన్ను తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి తను చెప్పేసరికి దాన్ని కాస్త రికార్డింగ్ చేస్తాడు. రికార్డింగ్ చేసి ఇంకా వాడి గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే వాడు చాలామంది ఆడపిల్లల జీవితాన్ని ఇలాగే నాశనం చేశాడని, వాడికి ఇంక వెనక ముందు ఏమీ ఆలోచించకుండా తన తల్లి ఎమ్మెల్యే అన్న పొగరుతోనే వాడు ఇలాంటివి చేస్తాడని ఇంకా ఎంక్వైరీలో పూర్తిగా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఇంకా అలా అర్థమైన తర్వాత కోర్టు హీరింగ్ టైం దగ్గరికి రానే వస్తుంది. వచ్చేసరికి దేవా దగ్గరికి వెళ్తాడు. చూడు దేవా, నువ్వు చెయ్యని తప్పుని నెత్తి మీద వేసుకుంటున్నావో లేక అమ్మాయి జీవితం నాశనం అవుతుందని నువ్వు సైలెంట్గా ఉంటున్నావు. నీ జీవితం ఏం కావాలి? నీ మీదే ఆశలు పెట్టుకున్న నా కూతురు జీవితం ఏం కావాలి? నా కూతురు నీ విషయంలో వ్యతిరేకంగా చెప్పిందనుకుంటున్నావా? నా కూతురు చెప్పడానికి కూడా కారణముంది. ఆ దేవుడమ్మ నిన్ను ఏం చేస్తుందో అన్న భయంతోనే నా కూతురు నీకు శిక్ష వేస్తే కొన్ని రోజులైనా నువ్వు జైల్లో క్షేమంగా ఉంటావని చెప్పి నా కూతురు నీ పట్ల అలా సాక్ష్యం చెప్తుందే తప్ప నీ మీద ద్వేషంతో నీ ఇంట్లో అడుగు పెట్టలేదు, నీ మీద పగ తీర్చుకోవడానికి నీ ఇంట్లో అడుగు పెట్టలేదు. అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. నా కూతురు తప్పు చేసింది, నీ విషయంలో తప్పు చేసింది అని నువ్వు అనుకుంటున్నావంతే. నిజానికి నా కూతురు నీ విషయంలో తప్పు చేయలేదు. నీ గురించి ఆలోచించింది, నీ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంది. అది అర్థం చేసుకో అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త చెప్పేసరికి ఆ అమ్మాయి నలుగురిలో ముందు రాకుండా నేను చూసుకుంటాను, ఆ అమ్మాయి పేరు కూడా బయటికి రాకుండా నేను సాక్ష్యం చెప్పిస్తాను. నువ్వు మాత్రం చేసిన తప్పేంటో ఒప్పుకో, వాడిని ఎందుకు కొట్టావో చెప్పు, అమ్మాయి అని చెప్పు తప్ప అమ్మాయి పేరు అవి ఏమీ చెప్పకు అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పనేసరికి ఇంకా ఆ అమ్మాయి దగ్గర సాక్ష్యం కూడా తీసుకుంటారు. సాక్ష్యం కూడా తీసుకుని ఆ అమ్మాయిని పర్సనల్గా జడ్జిని అక్కడికి తీసుకువెళ్ళి తనే చెప్తుంది. చెప్పేసరికి దేవా అన్న నన్ను సొంత చెల్లిలా చూసుకున్నాడు, దేవా అన్న నాకు న్యాయం జరిపించాలి అన్న ఉద్దేశంతోనే వాడిని కొట్టాడు. ఇప్పుడు దేవా అన్నకు శిక్ష పడుతుంటే నేను చూస్తూ ఉండలేను. నలుగురిలో వచ్చి నేను నిలబడి చెప్పడానికైనా పర్వాలేదు, దేవాన్నకు మాత్రం శిక్ష పడడానికి వీల్లేదు సార్ అని చెప్పాను. కానీ నువ్వేమీ నలుగురిలోకి రానవసరం లేదమ్మా, నీ పరువును కూడా కాపాడవలసిన బాధ్యత కోర్టుకు ఉంది అని చెప్పి చెప్తారు. చెప్పేసరికి ఇలా ఏమైనా రేప్ కేసులు వస్తే అందరి ముందుకి అమ్మాయిని తీసుకొచ్చి పదే పదే గుచ్చుకుచ్చి సమాధానాలు ప్రశ్నలు వేస్తారు కదా, అలా వెయ్యకుండా అందరి మధ్యలోకి తీసుకురాకుండా లాయర్ల మధ్యలో ఆ వ్యక్తి ఇంకా సాక్ష్యం చెప్పేవాళ్ళు వీళ్ళ నలుగురు మధ్యలోనే మొత్తం ఏం జరిగిందనేది వివరించి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉండేసరికి అప్పుడు అర్థం చేసుకుంటుంది మిథున, అంటే దేవా కావాలని ఆ వ్యక్తిని కొట్టలేదన్నమాట, ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు అన్న ఉద్దేశంతోనే వాడికి శిక్ష విధించాలి అన్న కారణం చేతే కొట్టాడనమాట. కారణం ఉంది, వాడు చేసింది తప్పు, వాడు చేసిన దానికి శిక్ష అనుభవించాలి అని చెప్పి దేవా చెప్పిన మాట నిజమే. నేనే దేవా విషయంలో తప్పుగా అర్థం చేసుకున్నాను, దేవాను తప్పుగా అర్థం చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇంకా మిథునైతే అంటుంది. మిథున అనేసరికి అనుకుని ఇంకా సైలెంట్గా ఊరుకుంటుంది. ఆ అమ్మాయి అంతా చెప్పిందంతా విన్న జడ్జి, ఇప్పుడు చెప్పండి జడ్జి గారు, దేవా తీసుకున్న నిర్ణయంలో తప్పుందా? ఒక చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం తప్పే కాదన్ను, కానీ సొంత చెల్లిలా చూసుకుని తన జీవితం బాగుండాలని, తనకు చదువు చెప్పించి తన భవిష్యత్తు బాగుండాలని తనకు పుస్తకాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి అంతా చేసిన ఒక అన్నగా తన చెల్లెలి జీవితాన్ని ఈ రకంగా ఇంత దారుణంగా పాడు చేసిన వాణ్ణి వదిలేయడం తప్పంటారా? అందుకే నా క్లయింట్ దేవా కొట్టాడు. అది తెలియని మిథున దేవా కొట్టాడు అన్న కోపంతో సాక్ష్యం చెప్పిందే కానీ ఒక అమ్మాయి జీవితాన్ని ఇలా చేస్తే కొట్టాడు అన్న విషయం తనకు కూడా తెలీదు అనగానే, అవును యువరానర్, నిజంగా తెలీదు, ఇలా చేస్తే కొట్టాడు అన్న విషయం తెలుసుంటే నేను అసలు దేవా తరపున సాక్ష్యమే చెప్పేదాన్ని కాదు. సాక్ష్యం చెప్పాల్సిన అవసరం ఏముంది? నేను ఒక ఆడపిల్లనే, ఒక నికృష్టుడు ఇలాంటి పని చేస్తే నేను మాత్రం నా భర్తకు శిక్ష పడాలని ఎందుకు కోరుకుంటాను? ఇప్పుడు చెప్పండి యువరానర్, మానవతా దృక్పథంతో ఆలోచించి దేవా చేసింది తప్పంటారా? ఒక తండ్రి స్థానంలో మీరు ఉండి కూతురికి జరిగితే మీరు మాత్రం ఈ రకంగా రియాక్ట్ అవ్వరా? పోలీసులకి కంప్లైంట్లు ఇచ్చి అవన్నీ చేస్తే ఇప్పుడు తను ఎమ్మెల్యే పదవిలో ఉంది, తన ఎమ్మెల్యే కొడుకుకి మీద కేసు పెట్టినా అవకాశం ఉంటుందంటారా? గెలుస్తాడా? గెలవడు కదా, ఖచ్చితంగా కేసును కొట్టివేస్తారు, లేదా ఆ అమ్మాయి మీద నిందలు వేస్తారు. అందుకే దేవా అది ఆలోచించకుండా తన చెల్లెలికి జరిగిన అన్యాయం గురించి తనే శిక్ష వెయ్యాలి అనుకుని వాణ్ణి అంతలా కొట్టాడు అని చెప్పి ఇంకా చెప్పేసరికి పూర్వపరాలన్నీ అర్థం చేసుకున్నాను కాబట్టే దేవాకు శిక్ష వెయ్యాలా వద్దనేది ఒక వారం రోజుల్లో తీర్పిస్తాను అని చెప్పనేసరికి ఇంకా హరివర్ధన్ వాదించిన వాదింపుకి చాలా సంతోషపడిపోతుంది మిథునైతే. నిజంగా నా తండ్రి గొప్పగా ఆలోచించాడు, నేను చూసింది నిజమని చెప్పి నమ్మేశాను, కానీ నా తండ్రి న్యాయమూర్తి స్థానంలో ఉండడం వల్ల తప్పెవరిది ఒప్పెవరిది తెలుసుకున్నాడు, అందుకే నా తండ్రి గొప్పవాడయ్యాడు అని చెప్పి అనుకుంటుంది మిథున. ఇంకా అన్న అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక నమస్కారం చేస్తుంది శారద. తప్పొప్పులు నిర్ణయిస్తాను, నేను ఏ వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా శిక్షించాలని అనుకోను, తప్పెవరిది అన్న విషయం మీదే తెలుసుకుంటాను. నీ కొడుకు తప్పు చేయలేదమ్మా, కరెక్టే చేశాడు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన వాడికి సరైన శిక్ష విధించాడు. దేవా తప్పు చెయ్యడు, దేవా నిర్దోషిగా బయటికి వస్తాడు అని చెప్పి నేను మాటిస్తున్నానంటూ శారదమ్మ చేతిలో చెయ్యి వేసి మాటిస్తాడు హరివర్ధన్. మాటిచ్చేసరికి అప్పుడు హరివర్ధన్ మీద కోపంతో ఉన్నా కానీ అప్పుడు హరివర్ధన్ మీద గౌరవం పెరుగుతుంది వీళ్ళకి. గౌరవం పెరిగి నిజంగా గొప్ప వ్యక్తే, గొప్పగా ఆలోచించాడు అని అనుకుంటారు. ఇంకా వారం రోజుల తర్వాత హీరింగ్ ఉండేసరికి ఈలోపు దేవుడమ్మ అయితే ఇన్స్పెక్టర్తో చెప్తుంది, వాడిని అరెస్ట్ చేసావు కదా, వాడికి శిక్ష పడదు, ఖచ్చితంగా నిర్దోషిగా రిలీజ్ చేస్తాడు, నా కొడుకుకి శిక్ష పడుతుంది. అలా పడకుండా ఉండాలి అంటే వాడిని సెల్లోనే లేపేసే అనగాని, ఏం మాట్లాడుతున్నారు మేడం, సెల్లో లేపేయడం ఎలా కుదురుతుంది అనగాని, సెల్లో కనుక లేపకపోతే కోర్ట్ స్టేషన్నే లేపేస్తాను అని చెప్పనేసరికి, మేడం అలాంటి పని చెయ్యొద్దు అని చెప్పాను కానీ అయితే సెల్లోనే లేపేసే అనేసరికి ఇంకా సెల్కి రౌడీల్ని పంపించడంతో అప్పుడు హరివర్ధన్ ఎంట్రీ ఇస్తాడు. ఎంట్రీ ఇచ్చి రౌడీలు ఒక్కరు కూడా లోపలికి రాకుండా అడ్డుపడి దేవా మీద ఒక్క దెబ్బ కూడా పడకుండా రౌడీలందరినీ చితక్కొట్టి దేవుడమ్మకు గట్టి షాకిస్తాడు. ఏమనుకుంటున్నావు, అక్కడ జైల్లో ఉన్నది నా అల్లుడు, నా అల్లుడు మీద నీడ కూడా పడనివ్వను. నీ కొడుకు ఎన్ని తప్పులు చేశాడో నీ కొడుకుకు శిక్ష పడేటట్టుగా చూస్తాను, ఖచ్చితంగా శిక్ష పడుతుంది. నీ కొడుకు ఎప్పుడెప్పుడు కోలుకుంటాడో అని ఎదురు చూస్తాను. నీ కొడుకు కోలుకోవాలని కోరుకోకు, ఇంకా కొన్ని రోజులు అలాగే బెడ్ మీద ఉండాలని కోరుకో. ఎందుకంటే నీ కొడుకు కోరుకుని బెడ్ మీద నుంచి దిగిని బయటకు వచ్చిన మరుక్షణం నీ కొడుకుకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది, అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త దేవుడమ్మకు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి మరుసటి రోజే హీరింగ్ ఉండడంతో కోర్టుకు తీసుకువెళ్తారు. కోర్టుకు తీసుకువెళ్ళి దేవా చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు, మానవత దృక్పథంతో ఆలోచించి చెప్తున్నాను, దేవా కరెక్ట్గా ఆలోచించాడు, వాడు ఎప్పుడు కోలుకుంటాడో వాడు కోర్టుకి రావాలి, వాడు ఎంతోమంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేశాడు, వాడికి తగిన శిక్ష వెయ్యాలి, వాడు కోలుకునేంత వరకు కోర్టు ఎదురు చూస్తుంది, పూర్తి ఆరోగ్యంగా మారిన తర్వాత ఖచ్చితంగా కోర్టులో తనని సబ్మిట్ చేయాలి మిస్టర్ ఆదిత్య అని చెప్పాను. కానీ చెప్పండి సార్ అనగానే ఆ బాధ్యత నీదే, ఎన్ని రోజులైనా కోర్టు ఆ కేసును మాత్రం కొట్టి వెయ్యదు, హీరింగ్ జరుగుతూనే ఉంటుంది, అతను పూర్తిగా కోలుకున్న తర్వాత కోర్టులో సబ్మిట్ చేయాలి, సుమారు 6 నెలలు సమయం ఇస్తున్నాను, 6 నెలలలో ఎలాంటి వాడైనా కోలుకుంటాడు, 6 నెలల తర్వాత తనను సబ్మిట్ చేయాలి, అర్థమవుతుందా? ఈ కేసు నీకే అప్పగిస్తున్నాను అని చెప్పనేసరికి ఓకే సార్ అని చెప్పాను. కానీ అటు తిరిగి ఇటు తిరిగి ఈ కేసు నాకు వచ్చిందేంటి, ఆ దేవుడమ్మ నన్ను చంపేస్తుంది అని చెప్పి ఆదిత్య కాస్త అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్నవాడు కాస్త దేవాకు శిక్ష పడకుండా నిర్దోషిగా దేవా బయటికి వచ్చేస్తాడు. బయటికి రావడంతో చాలా thanks అన్నయ్య గారు అనగానే, నీ కొడుకు తప్పు చేయలేదు, నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను అని చెప్పాను కదా, చెప్పిన మాట ప్రకారం చేశాను అని చెప్పి ఇంకా అనేసరికి చాలా thanks నాన్న అనగానే, చూడు మిథున, ముందు వెనక చూసుకోవాలి, మనం ఏదైనా చేస్తున్నామంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, మనం ఒక పక్క చూసి నిర్దోషి దోషి అని అనుకోవడం తప్పు, అలా అనుకుంటే నేను ఈ స్థాయికి ఈ స్టేజ్కి వచ్చేవాడిని కాదు, దేవా తప్పు చేయలేదు అని నేను తెలుసుకున్నాను కాబట్టే దేవాని నిర్దోషిగా విడుదల చేయించాను. అసలు దేవా కొట్టాడు అంటే తెలుసుకోవాల్సింది, నువ్వు నిజం తెలుసుకుని అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవాల్సింది అని చెప్పి ఇంకా చెప్పేసరికి చాలా thanks sir అనగానే, నువ్వు మంచివాడివే దేవా, నువ్వు ఆ రౌడీయిజం వదిలేస్తే ఇంకా మంచిగా బ్రతుకుతావు, నీ మీద ఎలాంటి కేసు లేకుండా ఉంటుంది, ఆలోచించు, నీ భవిష్యత్తు గురించి ఆలోచించు, నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించు, నిన్ను కట్టుకున్న భార్య గురించి ఆలోచించు అనేసరికి సార్ అనగానే, నేనే కదా చెప్తున్నాను, నిన్ను కట్టుకున్న భార్య గురించి ఆలోచించు అని చెప్పనేసరికి హరివర్ధను మిథునను దేవాకు భార్యగా అంగీకరించాడని దేవాకు అర్థమవుతుంది. ఇంకా దేవా అయితే మిథున మీద కోపంగా ఏమి ఉండడు, ఎందుకంటే మిథున చూసిందే కదా చెప్పింది, ఆ మిథున ఏమీ తప్పు చేయలేదు కదా. సో హరివర్ధన్ కాస్త మిథున మీద కోపంగా అయితే ఉండడు కానీ, సారీ దేవా కాస్త మిథున మీద కోపంగా ఉండడు కానీ మిథున దేవాల మధ్య కొంచెం దూరం పెరుగుతుంది. శారద కూడా మిథున మీద కొంచెం కోపంగా ఉంటుంది. విడిపించింది తన తండ్రే కానీ మిథునైతే కాదుగా, మిథునేమి సాక్ష్యం చెప్పకుండా అయితే లేదుగా. సో అందుకోసమని మిథున మీద కొంచెం కోపంగానే ఉంటుంది శారదమ్మ అయితే. ఇంకా అలా ఉండేసరికి దేవా ఇంటికి వస్తాడు. ఇంటికొచ్చి నిర్దోషిగా బయటకు వచ్చిన తర్వాత చాలా సంతోషపడతారు అందరూ కూడా. ఇంకా త్రిపుర వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇంకా సూర్యకాంతం అయితే ఎప్పటికీ దేవా ఇంటికి రాడనుకున్న సూర్యకాంతం దేవా తిరిగి రావడంతో షాక్ అయిపోతుంది. అది హరివర్ధనే కేసు వాదించి మరీ ఇంటికి నిర్దోషిగా పంపించేసరికి ఇంకా షాక్ అవుతుంది. ఏంటి సూర్యకాంతం, నా ఒక్కగానొక్క పెళ్ళమా షాక్ అవుతున్నావా అనగాని, ఇదేంటి పెనిమిటి ఎలా జరిగింది, అసలు ఎలా జరుగుతుందని నేను అనుకోనే లేదు అని చెప్పాను. కానీ అనుకోనివే కొన్ని జరుగుతూ ఉంటాయి. నువ్వు అనుకున్నావా ఇలా జరుగుతుందని? అస్సలు అనుకోలేదు. చూసావా ఎలా జరిగిందో? అదే విధిలిఖితం అంటే. దేవా తప్పు చేయడు, నా తమ్ముడు తప్పు చేసేవాడు కాదు. వాడు చేశాడు అంటే దాని వెనక రీజన్ ఉంటుందని అర్థం చేసుకున్నారు కాబట్టే దేవాన్ని నిర్దోషిగా బయటికి తీసుకొచ్చారు. మిథున కూడా అర్థం చేసుకుని ఉంటే ముందే మిథున సాక్ష్యమే చెప్పేది కాదు, అది మనం తెలుసుకోలేకపోయాము అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి ఇంకా మిథున దేవాల మధ్య కొంచెం దూరం పెరుగుతుంది. దేవాకి మిథున సారీ చెప్పే ప్రయత్నాలు చేస్తుంది. ఇటు శారదను కూడా క్షమించమని అడిగే ప్రయత్నాలు చేస్తుంది. సత్యమూర్తి ప్రతి ఒక్కదాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుంటాడు కాబట్టి సత్యమూర్తి ఏమి మిథున మీద కోపంగా ఉండడు. అలాగే ప్రమోదిని కూడా ఉండదు. కానీ దేవా ఇటు శారద మాత్రం మిథున మీద కొంచెం కోపంగానే ఉంటారు. మరి వాళ్ళిద్దరికీ మధ్య కోపం తగ్గి దేవా మిథునలు ఎప్పుడు ఒకటవుతారు? హరివర్ధను దేవా మిథునలను ఎప్పుడు ఒకటి చేస్తాడు? కానీ హరివర్ధన్ మాత్రం కరెక్ట్ సమయానికి వచ్చి మిథున ఆలోచన విధానం తప్పని చెప్పడంతో పాటు దేవా తప్పు చేయలేదు అని కరెక్ట్గా వాదించి దేవాని నిర్దోషిగా రిలీజ్ చేయడం మాత్రం చాలా బాగా దేవాకు అర్థమవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి దేవాని నిర్దోషిగా హరివర్ధనే రిలీజ్ చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.